దోపిడీలు, దొంగతనాలు, హత్యలు, కుట్రలు చేసేవన్నీ అడ్డమైన పనులు, ఇల్లీగల్ వ్యవహారాలే. అలాంటి వాళ్ళు జైలుకెళ్ళి బయటకొస్తే హీరోలా కీర్తిస్తారా? ఫేవరెట్ లీడర్లా ఆకాశానికి ఎత్తేస్తారా? హంగు ఆర్భాటాలతో రెడ్ కార్పెట్ పరిచి సన్మానిస్తారా? ఎగ్జాక్ట్లీ మహారాష్ట్రలో ఓ రౌడీ ముఖ అదే పని చేసింది. ఇది ఏమాత్రం నచ్చలేదు అక్కడి కాకీలకు. మరి వాళ్ళేం చేశారు? రౌడీలు జడుసుకునేలా ఎలాంటి ట్రీట్మెంట్ ఇచ్చారు?
దండవేశారు, కండువాలు కప్పారు, మెడపైకెక్కించుకుని హంగామా చేశారు. కలర్ఫుల్ లైట్ల మధ్య కాన్వాయ్తో కేక పుట్టించారు. ఈ బిల్డప్ సరిపోలేదన్నట్టుగా వీడియో ఎడిట్ చేసి సోషల్ మీడియాలో వదిలిపెట్టారు. హంగామా సరే, దాని ఫలితం ఎలా ఉందో చూడండి. అద్గది మ్యాటర్. అనుచరగణమిచ్చిన హైప్ అంతా ఇంతా కాదు. ఇంతకు ఎవరి శాల్తీ, ఎందుకింత గ్రాండ్గా welcome చెప్పారు? మహారాష్ట్ర నాసిక్కు చెందిన ఇతను మహేష్ సోనవనే అలియాస్ చిమన్య. అంబట్ పిఎస్ పరిధిలో కొన్ని హత్య చేసి జైలుకెళ్లాడు. విడుదల సందర్భంగా స్నేహితులంతా కలిసి ర్యాలీ నిర్వహించారు. బైక్లు, కార్లలో తిరుగుతూ జనాన్ని భయభ్రాంతులకు గురి చేశారు. ఎవరూ అడ్డు రావద్దని, అడ్డొస్తే అంతే సంగతులని బెదిరించారు. దాదాగిరి చేస్తూ దడ పుట్టించారు. ఏదో జాతిని ఉద్ధరించినట్టుగా ఇదంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో మ్యాటర్ కాస్త పోలీసుల దాకా వెళ్ళింది. సీన్లోకి ఎంట్రీ ఇచ్చిన పోలీసులు వీడియోలో ఉన్న వాళ్ళందరినీ గుర్తించి అరెస్ట్ చేశారు. వాళ్ళందరినీ తాళ్లతో కట్టేసి ఎక్కడైతే ర్యాలీకి దిగారో అదే ప్రాంతంలో ఊరేగించారు. జనాన్ని భయపెడితే చూస్తూ కూర్చోవాలా, అంత సినిమానే లేదంటూ కాకి మార్క్ ట్రీట్మెంట్ ఇచ్చారు. జనమంతా చూస్తుండగా ఆ రౌడీ మూక తలంచుకొని నడుచుకుంటూ వెళ్ళింది. అంతకుముందే పోలీసులు లాఠీలకు గట్టిగానే పని చెప్పినట్టుంది. ఒక్కొక్కరు నడవడానికి కూడా ఇబ్బంది పడ్డారు. నాసిక్లో ఈ అంకుశం సీన్ జనం చేత ప్రశంసలు అందుకుంది. మరోసారి ఇంకెవ్వరూ ఇలా చేయకుండా పోలీసులు సరైన పనిష్మెంట్ ఇచ్చారని కొనియాడారు. క్రిమినల్ చిమన్యే కాదు, ఎవ్వరైనా సరే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే తాట తీస్తామని హెచ్చరించారు నాసిక్ పోలీసులు. చోటామోటీ రౌడీల ఊరేగింపు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది.